అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన జారీ చేశారు. ఇప్పటికే రైతులందరూ కూడా ఏదైతే నా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఉందో, అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఇప్పటికే 4500 కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉన్నాయని, ఇక ఈ తేదీన మొదటి వారం నుంచి కూడా, ఈ నెలలో ఈ తేదీన మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఒకేసారి ఈ విడతలో మాత్రం 20,000 రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి 20,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని, ఇక ముందుగా ఈ రైతులకు మాత్రమే, ఈ జిల్లాల రైతులకు మాత్రమే డబ్బులు పడతాయని కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి, ముఖ్యంగా రైతులు ఏం చేయాలి, ఇంతకీ ఈసారైనా కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ డబ్బులు వస్తుందా రాదా, దీనికంటే ముందే మరొక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అవన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాల ద్వారా మేలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఇక ఈ పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. అంటే ముఖ్యంగా ముందుగా ఇప్పుడు చూసుకుంటే మనకు అందరూ రైతులు కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తుంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మరొక పథకం ద్వారా మీకు లబ్ధిని చేకూరుస్తాం, మరొక పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఏ పథకం ద్వారా డబ్బులు వేస్తున్నారనేది కనుక చూస్తే గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రైతులు పంటలు వేసి, ముఖ్యంగా ఏంటంటే రైతులను ఆరుగాలం శ్రమించి కష్టపడినటువంటి పంట అనేది నోటికాడికి వచ్చేలోపు ప్రకృతి వైపరీత్యాలు అంటే వర్షాల వల్ల కానీ వరదల వల్ల కానీ ఇలాంటి వాటి వల్ల ఏంటంటే ఈ యొక్క డబ్బులు అనేది రైతులకు రాకుండా, అంటే ఈ పంట అనేది చేతికి రాకుండా వెళ్ళిపోతుందన్నమాట. ఇక ఈ నేపథ్యంలోనే ఈ పంటలకు నష్టపరిహారం గతంలో ప్రభుత్వమే ప్రీమియం కట్టి ప్రీమియం అనేది చెల్లించి ఇచ్చేదన్నమాట. ఆ విధంగా మనకు గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆ రైతులను ఇప్పటికే గుర్తించడం జరిగింది. ఒక హెక్టారుకు 10,500 నుంచి కూడా అలా ఎన్ని ఒక హెక్టార్ అంటే దాదాపు 2.5 ఎకరా పైదాకా వస్తుందన్నమాట. ఇక అన్ని ఎకరాలకు ఆ విధంగా వారు వేసినటువంటి పంటను బట్టి వారికి దీంట్లో కూడా డబ్బులకు రావడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కంటే ముందే ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక రాష్ట్రం ఆర్థికంగా అప్పుల్లో ఉందనే ఉద్దేశంతో ఈ యొక్క పథకాల అమలుకు కొద్దిగా ఇబ్బందులు ఎదురవుతున్నాయని, తప్పకుండా రైతులకైతే మేలు చేస్తాం, రైతులకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఈ రబీ సీజన్లో మీకు గనక ఏదైనా పంట నష్టపోతే మీకు నష్టపరిహారం రావాలి అంటే తప్పకుండా మీరు ప్రీమియం అనేది మీరే చెల్లించుకోవాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే చెప్పడం జరిగింది. మీ రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ ప్రీమియం అనేది చెల్లించుకోవాల్సి ఉంటుంది. మీరు ఈ ప్రీమియం కనుక చెల్లించుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులతో పాటుగా ఈ పంట ఏదైనా సరే మీరు నష్టపోయినప్పుడు ఆ పంట నష్టపరిహారాన్ని కూడా మీకు అందించడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది మీరు పొందొచ్చు అనమాట. ఈ డబ్బులు మీరు తీసుకుంటేనే మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే ఆ డబ్బులు అయితే ఇస్తూ వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుని ఎవరైనా సరే ఈ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఇంకా మీకు అంటే పంట నష్టపరిహారానికి నమోదు చేయించుకోకుండా ఉంటే ఇప్పుడు కూడా మీరు నమోదు అనేది చేయించుకోవచ్చు. మీరు నమోదు చేయించుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు గమనించి ఈ యొక్క పంట నష్టాన్ని నమోదు చేయించుకోండి. ఈ పంట నష్టపరిహారం విడుదలైన తర్వాత మీకు అందరికీ కూడా మరొకసారి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయల విడుదలకు ఆమోదం తెలుపుతూ కూడా అంటే ఇప్పటికే జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపు మనకు 4500 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఈ 4500 కోట్ల రూపాయలను కేటాయించి రైతులకి డబ్బుల విడుదలకైనా సిద్ధంగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని ఇటీవల ప్రకటించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కానీ కొన్ని కారణాల వల్ల అయితే ఈ డబ్బులు అయితే విడుదల చేయలేకపోయింది. ఇక ఎట్టకేలకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అవకాశం కల్పిస్తున్నామని, కౌలు రైతులు కానీ, మామూలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకున్న రైతులు ఉంటే మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి మీకు వచ్చే నెల నుంచి కూడా ఈ పిఎం కిసాన్ కింద 19వ విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి ఈ వచ్చే ఫిబ్రవరి నెలలో. ఈ ఫిబ్రవరి నెలలో పిఎం కిసాన్తో పాటుగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రైతులు ఈ పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందాలి, ఎప్పటికప్పుడు మేలు జరగాలి మీకు అనుకుంటే తప్పకుండా మీరు ఈ విధంగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు తప్పకుండా అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. చాలామంది రైతులకైతే ఇంకా అవగాహన లేక ఎంతోమంది డబ్బులు అయితే తీసుకోలేకపోతున్నారు. అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశం కల్పిస్తూ కూడా ఆదేశాలు జారీ చేస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే వెంటనే ఇలా చేసుకుని ఈ వీడియోల ద్వారా తెలుసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. ఇక ఫిబ్రవరి నెలలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఒకేసారి 20,000 రూపాయలు మీకు జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.